Hi hello friends, good morning, welcome back to Palleturi lifestyle vlog channel. ఈరోజు మీ ముందుకు తగ్గేదే లేదంటూ కర్నూలు జిల్లా ఆస్పరి మండలం బినిగేరి గ్రామం నందు శ్రీగిరి క్షేత్రం కొండల్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయం నందు మా గ్రామానికి చెందిన టీడీపీ యువ నాయకులైనటువంటి చెవులు రామయ్య గారి వెంకటేష్ మామ గారు బహుళ ప్రయోజన సామూహిక భవనంను నిర్మించారు. ఫ్రెండ్స్, ఈ భవనము ప్రారంభోత్సవానికి మన ఆలూరు తాలూకాకు నూతనంగా టీడీపీ ఇన్ఛార్జి బాధ్యతలు తీసుకున్న శ్రీమతి వైకుంఠం జ్యోతి మేడం గారిని, అలాగే Aluru market yard chairman B Venkatesh అన్న గారిని, మాజీ ఎంపీపీ అయినటువంటి కృష్ణ యాదవ్ అన్నగారిని చెవులు రామయ్య గారి వెంకటేష్ మామ గారు సంతోషంగా ఆహ్వానించడం జరిగింది. ఫ్రెండ్స్, మొదటగా శ్రీగిరి క్షేత్రం కొండపైకి వైకుంఠం జ్యోతి మేడం గారిని మా గ్రామానికి చెందిన నాయకులు, ప్రజలు ప్రతి ఒక్కరూ అందరూ కలిసి ఊరేగింపుగా శ్రీ పంచలింగేశ్వర స్వామి దేవాలయంకు డబ్బులతోన డ్రమ్స్తోన బాణసంచ కాల్చుకుంటూ కొండపైకి బయలుదేరారు. ఫ్రెండ్స్, దేవాలయం దగ్గర శ్రీ శ్రీ శ్రీనివాసుల నాయన గారు శ్రీమతి వైకుంఠం జ్యోతి మేడం గారిని ఆహ్వానించి పూజా కార్యక్రమాలు దగ్గరుండి చేయించి శ్రీ శ్రీ పంచలింగేశ్వర స్వామిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి కామేశ్వరి అమ్మవారిని కూడా దర్శనం చేసుకున్నారు మేడం గారు. అక్కడి నుంచి మళ్ళీ బసవన్నను, ఫ్రెండ్స్ అక్కడి నుంచి చెవులు రామయ్య గారి వెంకటేష్ మామ గారు కొండపై ఉన్నటువంటి శ్రీ శ్రీ శ్రీనివాసుల నాయన గారిని, అలాగే శ్రీమతి వైకుంఠం జ్యోతి మేడం గారిని, ఆలూరు మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి వెంకటేష్ అన్న గారిని, మాజీ ఎంపీపీ కృష్ణ యాదవ్ అన్న గారిని బహుళ ప్రయోజన సామూహిక భవనం దగ్గరికి తీసుకెళ్లి నాన్నగారితోన అలాగే వైకుంఠం జ్యోతి మేడం గారితోన ఈ భవనంను ప్రారంభించడం జరిగింది. ఫ్రెండ్స్, వైకుంఠం జ్యోతి మేడం గారు మా గ్రామానికి ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొనాలని, అలాగే మా గ్రామాన్ని ఆస్పరి మండలంలో నెంబర్ వన్ గ్రామంగా రూపొందించాలని, మరిన్ని కార్యక్రమాలు మా గ్రామానికి ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ భవనంను కట్టించిన చౌల్ రామయ్య గారి వెంకటేష్ మామ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.